కేంద్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. పీఎం కిసాన్ యోజనకు సంబంధించి అయితే పద్దెనిమిదవ విడత నిధులను వచ్చే నెలలో విడుదల చేయనున్నట్టయితే ప్రకటించింది. పీఎం కిసాన్ యోజనకు సంబంధించి పద్దెనిమిదవ విడత నిధులను వచ్చే నెల అంటే అక్టోబర్ ఐదవ తేదీన అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లయితే ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ యోజన పథకాన్ని అయితే రెండు వేల పంతొమ్మిదిలో అయితే తీసుకొచ్చారు. ఈ పథకం కింద నాలుగు నెలలకు రెండు వేల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలను అయితే అన్నదాతల ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు పదిహేడు విడతలుగా ముప్పై నాలుగు వేలనైతే రైతుల ఖాతాలో జమ చేశారు. ఇప్పుడు పద్దెనిమిదవ విడత అక్టోబర్ ఐదున రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే పీఎం కిసాన్ యోజనకు సంబంధించి అయితే రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ పద్దెనిమిదవ విడత నిధులు విడుదల చేయనున్నట్లయితే అధికారులు చెప్తున్నారు. ఇక రాష్ట్ర విషయానికి వస్తే రాష్ట్రంలో అయితే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు బంధు అయితే ఇచ్చారు. ఇప్పుడు Congress ప్రభుత్వం దాని పేరునే రైతు భరోసాగా మార్చి అయితే ఎకరానికి సంవత్సరానికి ఎకరానికి పదిహేను వేలు రైతులకు అందజేయనున్నట్లయితే ప్రకటించారు. ఈ మేరకు రైతు భరోసాకు సంబంధించి అయితే విధి విధానాలు రూపొందించినట్లయితే అధికారులు చెప్తున్నారు. ఇప్పటివరకే ప్రజాభిప్రాయాన్ని అంటే రైతుల నుంచి అభిప్రాయ సేకరణ చేశారు. మనం గతంలో చూసుకున్నట్లయితే రైతు బంధు అందరికి ఇచ్చేవారు. భూమి వారి పేరున ఉంటే చాలు వారికి రైతు బంధు వచ్చేది. కానీ భూ వ్యవసాయం చేసేవారికి రైతు బంధు ఇవ్వాలని, అలాగే వ్యవసాయ భూములకు మాత్రమే రైతు బంధు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ ఉన్న నేపథ్యంలో అయితే ఆ రైతు వేదికల్లో సదస్సులు నిర్వహించి రైతుల నుంచి అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అభిప్రాయాలను అయితే సేకరించింది. సో ఈ మేరకు త్వరలో రైతు భరోసాకు సంబంధించి అయితే ఒక విధి విధానాలు అయితే రూపొందించున్నారు. అయితే ఖరీఫ్ సీజన్ ముగిసిపోతున్నప్పటికి కూడా రైతుల ఖాతాలో ఇంకా డబ్బులు అంటే రైతు భరోసాకు సంబంధించి నిధులు జమ కాకపోవడంపై అయితే రైతు సంఘాలు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. మరోపక్క ఇప్పటికి కూడా కొందరికి రైతు రుణమాఫీ కాలేదని, అది కూడా ఎప్పుడు చేస్తారని చెప్పేసి అయితే ప్రతిపక్షాలు అయితే ప్రశ్నిస్తున్నాయి. బీఆర్ఎస్ కావచ్చు, BJP కావచ్చు, రైతు రుణమాఫీ ఉంది, ఇంకా రైతు భరోసా ఇప్పటికీ రూపాయి కూడా ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారని చెప్పేసి అయితే ప్రభుత్వం నిలదీస్తున్నాయి. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.